నమస్తే ఫ్రెండ్స్, జూనియర్ ఎన్టీ రామారావు గారి దగ్గర నుంచి గాడ్ ఆఫ్ వార్ అనే సినిమాని అల్లు అర్జున్ గారు లాక్కున్నారో లేదో మనకు తెలియదు. లేదా ఎన్టీ రామారావు గారు డేట్స్ కుదరక త్రివిక్రమ గారితో సార్ నాకు కుదరదు అంటే మళ్ళీ అల్లు అర్జున్ గారి దగ్గరికి వెళ్ళారో లేదో మనకు తెలియదు. మొత్తానికి గాడ్ ఆఫ్ వార్ మురుగన్ అనే సినిమా మాత్రం అల్లు అర్జున్ గారి దగ్గరకు వెళ్ళింది అనేది కన్ఫామ్ అయింది మ్యాక్సిమం. సరే, మనకి మనకు కూడా తెలియదు, ఇవన్నీ కూడా నెట్లో దొరికే వార్తలు. అయితే ఇది కన్ఫామే, అల్లు అర్జున్ గారి దగ్గరికి వెళ్ళిపోయింది అని మనకు చెబుతూ ఎన్టీ రామారావు గారు కూడా డైరెక్ట్గాను ఇండైరెక్ట్గాను కొన్ని నిర్ణయాలు తీసుకున్నారు. అది కూడా నెట్లోనే మనకు సమాచారం ఉంది. అదేంటంటే ఎన్టీ రామారావు గారు కొరటాల శివ గారిని ఫోన్ చేసి రమ్మన్నారంట. ఇక్కడ మనకి డ్రాగన్ షూటింగ్ అయిపోయిన వెంటనే ఇంటికి పిలిపించుకున్నారంట. శివ గారు వెళ్ళారంట. మళ్ళీ ఆ స్క్రిప్ట్ మీద, అంటే వాస్తవంగా ఏంటంటే వార్ టూ తర్వాత మన డ్రాగన్, డ్రాగన్ తర్వాత దేవర టూ రావాలి. అయితే పాపం ఎన్టీ రామారావు గారు టెంప్ట్ అయ్యారు, ఈ సినిమా అయితే బాగుండిద్ది, మైథలాజికల్, ఒక ఆ డ్రగ్స్ మాఫియా తర్వాత దేవుడికి సంబంధించిన సినిమా చేస్తే బాగుండిద్ది అనుకున్నారా ఏమో, త్రివిక్రమ్ గారికి సిగ్నల్ ఇచ్చారు. ఆ త్రివిక్రమ్ గారు ఉన్నట్టుగా ఎన్టీ రామారావు గారికి హ్యాండ్ ఇచ్చారు. మరి ఇంక ఎన్టీ రామారావు గారు లేట్ చేయడం ఎందుకు, అందుకని వెంటనే కొరటాల గారిని పిలిపించి మీ సినిమాని రెడీ చేయండి అని చెప్పారంట. ఆయనేమో బాలకృష్ణ గారితో ఒక స్క్రిప్ట్ రెడీ చేసుకున్నట్టు ఒక సమాచారం. సరే, ఏమైనప్పటికీ ఈ త్రివిక్రమ గారు అల్లు అర్జున్ గారు సినిమా మాత్రం ఎన్టీ రామారావు గారి దగ్గర నుంచి వెళ్ళిపోయింది అనేది మనకు ఒక కన్ఫర్మేషన్ వచ్చింది. సరే, ఏమైనప్పటికీ మనకేం పోయిందేమీ లేదు. ఎన్టీఆర్ గారికి పోతే అంత ఉంటే అంత, ఇలాంటి బోలెడు వస్తాయి బోలెడు పోతాయి. అయినా చాలా హిట్ సినిమాలు సూపర్ స్టార్ల దగ్గర నుంచి చేజారి వేరే హీరోకి వెళతా ఉంటాయి. అంత మాత్రాన ఆ హీరోకి వచ్చిన నష్టం ఏమీ లేదు. ఇది అభిమానులు టేక్ it ఈజీగా తీసుకోండి. ఎన్టీ రామారావు గారు కూడా టేక్ it ఈజీగానే తీసుకుంటారు. అల్లు అర్జున్ గారు, త్రివిక్రమ్ గారు, ఎన్టీ రామారావు గారు అందరూ మళ్ళీ కలిసే ఉంటారు. మనకు వచ్చిన ప్రాబ్లం ఏమీ లేదు. అయితే దేవర టూ సినిమా కూడా తక్కువ ఏం తినలా, అది కూడా గొప్ప సినిమా. ఆ బ్యాక్గ్రౌండ్ స్కోర్ కానీ, ఎన్టీఆర్ గారు ఆ మాస్ డ్యాన్స్ కానీ ఒక అద్భుతం. అందుకని అది పట్టాలెక్కినా మనకు మంచిదే. అందుకని ఎన్టీఆర్ గారు ఏమో దగ్గర ఎవరైనా డైరెక్టర్లు లేకనా బోల్డు మంది డైరెక్టర్లు ఉన్నారు.
సో ఏమైనప్పటికీ దేవర టూ కన్ఫామ్ అయింది మనకి డ్రాగన్ తర్వాత అనే ఒక వార్త మాత్రం బయటకు వచ్చింది. ఇది నిజమవ్వాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్తే ఫ్రెండ్స్.